అందరికీ ప్రైజ్ లాడండి.
Praise Lord.
దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థనతో మనం ఆరంభించుకుందామని. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు అయా, జీవాధిపతి నా తండ్రి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. మీ నామాన్ని కనపరుచుకుంటూ, మీ నామాన్ని హెచ్చించుకుంటూ, మీ నామానికి స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. సమయంలోనైనా మీ సన్నిధి మాకు దయచేయండి. మాతో మాట్లాడే దేవునిగా దిగిరమ్మని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
Christmas మాసము సందర్భంగా దేవుని యొక్క పుట్టుకలో ఎన్ని రకాలుగా మనం నేర్చుకోవచ్చో చూస్తున్నామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనము. లూకా 2:9. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఆమేన్. హల్లెలూయా. ప్రభు దూత వారి యొద్దకు వచ్చినప్పుడు అక్కడ మహిమతో ప్రకాశిస్తూ ఉందండి. ఒక వెలుగుని చూస్తున్నారు. ఈవెన్ అంటే ఆయన పుట్టుకలో ఆ యొక్క గొప్ప శుభవార్తను తెలియజేయడంలో అక్కడ ఉన్నటువంటి గొల్లలు వీరంతా కూడా అది వింటున్నప్పుడు ఆ మహిమ ఒక వెలుగు వలె ప్రకాశిస్తుంది. వారు ఉంటున్నది చీకటి సమయంలో, ఇంకా తెల్లవారక ముందే గొల్లలందరూ అక్కడ పశువుల కాపర్లు ఉన్నారండి. ఇంకా చీకటి ఉంటుండగానే వారి యొద్దకు ఒక సువార్తమానము, సంతోషకరమైన సువార్తమానము, లోకానికి రక్షకుడు జన్మించేటువంటి శుభవార్త చెప్పడానికి వెళ్ళినప్పుడే ఒక మహిమ ప్రకాశించింది. అయితే ఈ మహిమ లేదా ఈ యొక్క వెలుగు ఎలా ఎప్పుడెప్పుడు మన జీవితాల్లో కనపరచబడుతుంది? యోహాను సువార్త 8:12 వచనము.
యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఎవరైతే వెంబడిస్తున్నారో, యేసయ్యని వెంబడిస్తున్న ప్రతి ఒక్కరిలో చీకటి, వారి జీవితంలో ఉన్న చీకటి వెళ్ళిపోయి ఆయన్ని వెంబడించడంలో జీవపు వెలుగుని పొందుకుంటాము. జీవపు వెలుగుని పొందుకుంటామండి, మామూలు వెలుగు కాదు. మరణము చీకటిని ఇస్తే జీవము వెలుగునిస్తుంది. కాబట్టి మన యేసయ్య జీవము కలిగిన దేవుడు, జీవాధిపతి, జీవము అనుగ్రహించేవాడు. ఆయన ఎల్లప్పుడూ వెలుగుని కలిగి ఉంటాడు. లూకా సువార్త 11:34 చూద్దామండి. నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడ్డదైతే నీ దేహమును చీకటి మయమై ఉండును. ఆమేన్, హల్లెలూయా. మన కన్ను తేటగా ఉంచుకుంటే మన దేహము కూడా వెలుగు కలిగి ఉంటుందండి. లేదంటే చీకటి, అంటే పాపము చీకటిలోనికి నడిపిస్తుంది. దేవునికి విధేయత, భయభక్తులు మనల్ని వెలుగులోనికి నడిపిస్తుంది. సామెతలు 13:9. సామెతలు 13:9. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోను. కాబట్టి నీతిమంతులుగా ఉంటున్నట్లయితే మన వెలుగు తేజరిల్లుతుంది. మన నీతి మురికి గుడ్డ లాంటిది. మన యేసయ్య వెలుగై ఉన్నాడు. ఆయన జీవపు వెలుగు కలిగిన వాడు. ఆయన నీతిని మనకు అనుగ్రహించుట ద్వారా మనము కూడా వెలుగు కలిగి ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. 112వ కీర్తన 4వ వచనము. 112వ కీర్తన 4వ వచనము.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారి కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన యథార్థవంతులుగా ఉంటున్నట్లయితే చీకటి అయినా సరే మనకు వెలుగుగా ఉంటుంది. మన కోసం కటాక్షము, వాత్సల్యత, నీతి మనం కలిగి ఉంటాము. ఎవరైతే వెలుగులో ఉన్నారో వారంతా కూడా కటాక్షం పొందుకుంటారు, దేవుని యొక్క వాత్సల్యత పొందుకుంటారు, దేవుని నీతిని కలిగి జీవిస్తారండి. కాబట్టి యథార్థవంతులుగా దేవుని కొరకు నమ్మకంగా జీవించే వారిగా మనం జీవించాలి. 56వ కీర్తన 11, 12 వచనాలు. 56వ కీర్తన 11, 12 వచనాలు. నేను దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమీ చేయగలరు? దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని యందు నమ్మకం ఉంచిన వారు జీవపు వెలుగులో నడిచేవారిగా ఉంటారండి. జీవపు వెలుగు మనల్ని మరణంలోనికి నెట్టదు, మరణం మనల్ని మింగలేదు. మరణం యొక్క బంధకాలు లేదా మరణం యొక్క అధికారం మనపైన పనిచేయదు. జీవములో ఉంటున్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు, దేవుని వెలుగులో, వెలుగు కింద లేదా ఆయన నీతిని కలిగి యథార్థతను కలిగి మనం జీవిస్తుంటే జీవపు వెలుగులో మనం ఉంటామండి. 34వ కీర్తన 5వ వచనము. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని వైపు చూస్తే వారికి వెలుగు కలిగిందండి. వారు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడలేదు, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను. ఎంత గొప్ప వార్త. ఆయన వైపు చూద్దాం. మన యొక్క అవమానము, మన యొక్క దుఃఖము, మన యొక్క భారము సమస్తము కొట్టుకొని వెళ్ళిపోతుందండి. ఆయన పుట్టుక ఈ లోకానికి వెలుగునిచ్చింది. ఆయనే వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగు మామూలు వెలుగు కాదు, అది జీవపు వెలుగండి. ఏ సూర్యునికి కానివ్వండి, మరి దేనికి కూడా అటువంటి వెలుగు లేదు. అంత 10,000 కోట్ల అధికమైనటువంటి సూర్యుని కంటే వెలుగు కలిగిన దేవుడు మన దేవుడు. ఆయనలో ఒక చిన్న భాగం మాత్రమే ఒక వెలుగుని సూర్యునికి ఇచ్చింది ఆయన. అలాంటి సూర్యుడే మనకెంతో గొప్ప వెలుగిస్తున్నాడండి.
కాబట్టి దేవుని యొక్క జీవపు వెలుగులో మనము మన కుటుంబాలు నడవబడాలని మనమందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. ఇదిగో నా తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. మీ వెలుగులో మేమంతా కూడా జీవించినట్లుగానైనా అది జీవపు వెలుగై ఉంటుండగా మా జీవితాల్ని మార్చే వెలుగయ్యా, మరణ బంధకాల నుండి విడిపించే వెలుగయ్యా, పాపం నుండి దూరపరిచే వెలుగయ్యా, ఈ లోకమంతటికీ వచ్చినటువంటి గొప్ప వెలుగును బట్టి, మహిమకరమైన వెలుగును బట్టి ఓనైనా ఆ వెలుగు మీరై ఉన్నారు ప్రభువా యేసయ్యా, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా. మీ వెలుగులో నిత్యము మేము, మా కుటుంబాలు, మా పిల్లలు, మా తరాలు ఉండులాగున ఆశీర్వదించి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన గొప్ప వెలుగు మన కుటుంబాల్లో